కామారెడ్డి జిల్లా బాన్సువాడ జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో జరిగిన ERR ఏనుగు రవీందర్ రెడ్డి సర్కిల్ క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్లో రన్నర్ మరియు విన్నర్కి బహుమతులు అందజేసిన మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బాన్సువాడ ఏనుగు రవీందర్ రెడ్డి. కార్యక్రమంలో నియోజకవర్గ యువకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
సంక్రాంతి పండుగ సందర్భాన గత 4 రోజుల నుంచి బాన్సువాడలో క్రికెట్ టోర్నమెంట్ జరుగుతూ ఉంది. ఈరోజు 13, 14, 15, 16, 4 రోజుల తర్వాత ఈరోజు క్లోజింగ్ సెరమనీ, ఇప్పుడే ఫైనల్ మ్యాచ్ అయింది. మరియు అందరికీ మకర సంక్రాంతి, కనుమ, భోగి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి బాధ ఏంటంటే క్రికెట్ మీద బాగా యాంగ్జైటీ ఉన్నది బాన్సువాడలో. ఎందుకంటే ఈ బాన్సువాడ టీము తాడ్వాయికి వచ్చింది ఒకసారి, నేను ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి పోయినా, అక్కడ వీళ్ళందరూ అక్కడ చూసినా. ఇప్పుడు ఇవాళ కూడా ఈ విన్నింగ్ టీంలో ఉన్నాడు, క్యా నామ్ హై ఉస్కా నామ్ కా महेश तो अच्छा खेला, बैटिंग देखा, फहीम भाई दोनों ओपनिंग आया ना, अच्छा खेला, बहुत अच्छा खेला. కానీ చాలా బ్రహ్మాండంగా ఆడారు. అంటే గ్రౌండ్ చూస్తే బాధ అవుతుంది, మంచి ప్లేయర్స్ ఉన్నారు కానీ గ్రౌండ్ కరెక్ట్ లేదు. గ్రౌండ్ చిన్నగా అయిపోయింది. గ్రౌండ్ పెద్దగా ఉండి మంచిగా ఉంటే ఇంకా ఎంకరేజ్ చేసే అవకాశం ఉంటుంది. ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే నాకు సజెస్ట్ చేస్తే ఖచ్చితంగా గ్రౌండ్ చేసుకుంటే ఖచ్చితంగా నేను ఏర్పాటు చేస్తా. 100కు 100% క్రికెట్ అంటే ఈయనే కూడా ఆడాల్సిన అవసరం లేదు. గ్రౌండ్ ఉంటే ఇంకా దూరం పోయి కూడా ఆడుకుంటాం, ఏముంది. గ్రౌండ్ కావాలంటే దానికి మంచిగా ఫ్లడ్ లైట్స్ అవి వేసినామనుకో బ్రహ్మాండంగా డే అండ్ నైట్ కూడా, అంటే సాయంత్రం 9, 10, 11 దాకా కూడా ఆడవచ్చు ఫ్లడ్ లైట్స్ వేస్తే. ఆ రకంగా చేసుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా నేను కొద్ది రోజుల తర్వాత ఆర్డీఓతోని సంబంధిత ఎంఆర్ఓతో మాట్లాడి ల్యాండ్ 4-5 ఎకరాలు దొరికితే చాలు, బ్రహ్మాండమైన క్రికెట్ గ్రౌండ్ చేయొచ్చు. మనం ఈ అవకాశం ఇచ్చి ఆడిపిస్తే డెఫినెట్గా వాళ్ళు ఆ స్థాయికి పోతారు. మనం ఏ అవకాశం లేకుండా ఎడికేస్తాం. ఇప్పుడు హైదరాబాద్లో గల్లీలో ఆడిన పిల్లలు మనం అజారుద్దీన్ ఎడికెళ్ళి వచ్చాడు, అజారుద్దీన్ ఎడికెళ్ళి వచ్చాడు, సిరాజ్ ఎడికెళ్ళి వచ్చాడు, ఎట్లా ఆడుతున్నారు ఇప్పుడు ఇలా నేషనల్. కాబట్టి మనం అవకాశం కల్పిస్తే డెఫినెట్గా వాళ్ళు మంచి ప్లేయర్గా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మరి పెద్దలకు నేను కోరేది ఏంటంటే మాసాని సీనన్న కానీ శేఖర్ కానీ మంచిగా స్టేడియం మంచిగా బాగా మంచిగా క్రికెట్ గ్రౌండ్ కట్టి మంచిగా స్టేడియం చేసుకొని దాని ఫండ్స్ తీసుకొచ్చి బ్రహ్మాండంగా చేసుకునే అవకాశం ఏర్పాటు చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. ఎందుకంటే